Coffee తొందరగా ఇవ్వదునా, బయటకు వెళ్ళాలి.
ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చావో లేదో మళ్ళీ ఎక్కడికమ్మా బయలుదేరుతున్నావు?
వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అడగకూడదు, అడిగినా చెప్పకూడదు.
ఏమిటో నాకు కూడా చెప్పకుండా అంత రహస్యమా?
అదే సస్పెన్స్, వచ్చే చెప్తాను.
మామూలుగా అయితే చెప్పి తీరాలని పట్టుబట్టేవాళ్ళం కాదు, కానీ ఈరోజు నానమ్మ నేను నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
అలాగా, ఏమిటది నానమ్మా?
ఏముందమ్మా, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట్లు ఆ వయసులో జరగాలి. అన్నయ్య, నీకు హైదరాబాదులో ఏదో సంబంధం ఉందంటున్నాడమ్మా.
చూడు నానమ్మా, ఆడపిల్లల పెళ్ళంటే అందరూ సమస్యగా భావించే రోజులు పోవాలి. మా కాళ్ల మీద మేము నిలబడుతున్నట్టే మా భాగస్వాముల్ని మేమే ఎన్నుకునే స్వేచ్ఛ ఉండాలి.
అమ్మాయి గారి పద్ధతి చూస్తుంటే ఇప్పటికే నీ మనసులో ఎవరో ఉన్నట్టున్నారు.
You correct వదినా.
ఓసి నీ గడుస్తాను బంగారంగాను. ఎవరే ఎవరే అదృష్టవంతుడు?
చెప్పమ్మా, ఎవరా అబ్బాయి?
స్వయంవరం చేసుకోవాలనుకున్నప్పుడు అతని పేరు చెప్పడానికి సిగ్గెందుకు? చెప్పు.
పేరు మధు. మీరందరూ ఆలోచించే అర్హతలు, చదువు, డబ్బు అన్నీ ఉన్నాయి. ఇవాళ అతని పుట్టినరోజు. అతని పార్టీకే వెళ్తున్నా నానమ్మా.
నీకంత నచ్చినప్పుడు మేము మాత్రం ఎందుకు కాదంటావమ్మా? ఆ వివరాలు ఏవో చెప్తే నేనే వెళ్ళి ముహూర్తం నిశ్చయం చేసుకొస్తా.
అవునే తల్లి, నువ్వు ఈ కాలపు దానివైనా నేను పాత కాలపు దాన్ని. మీ నాన్నని కన్నదాన్ని, నిన్ను ఈ గుండెల మీద పెట్టుకుని పెంచిన దాన్ని. నీ మొగుడు నువ్వే వెతుక్కున్నావు కదా అని మాలలు మార్చుకుని వస్తే మాత్రం నేను ఒప్పుకోను. పిల్ల, నీ పెళ్లి నా కళ్ళ ముందే జరగాలి, నా కళ్ళ ముందే జరగాలి.
అలాగే నానమ్మా. సరే, నాకు టైం అయింది, నేను వెళ్ళొస్తాను. వస్తానన్నా, వస్తానన్నయ్య.
Dear friends, now a very important announcement. Here comes the hero of the day, Mister Madhu.
Thank you. Thank you very much.
Happy birthday to you.
Thank you.
Ah, friends, మన మధు ప్రతి ఏడు బర్త్డే పార్టీ చేసుకోవడం మామూలే. అయినా ఈనాటి పార్టీకి ఒక ప్రత్యేకత ఉంది.
You.
What's that?
Excuse me. Dear friends, here is my girlfriend. Come on. ఈమె ఇంతవరకు మిస్ లక్ష్మి, త్వరలోనే మిస్సెస్ మధు కాబోతోందని ప్రౌడ్గా ప్రకటిస్తున్నాను.
Hearty congratulations.
ఈ సంతోష సమయంలో నా కాబోయే శ్రీమతికి మీ అందరి సమక్షంలో ఈ ఉంగరాన్ని బహూకరిస్తున్నాను.
Stop please, stop please. ఇప్పుడు మిస్ లక్ష్మి మధుకి బర్త్డే గ్రీటింగ్స్ చెప్పడంతో ఈ పార్టీ మొదలవుతుంది.
Many happy returns of the day.
Thank you.
Come on, come on.
నమస్కారం అండి.
నమస్కారం. ఎవరు?
రాయుడు గారి దగ్గర నుంచి వచ్చానండి.
రాయుడు గారా? వాడెవరు? ఓ, మా రాయుడు గారా? బాగున్నాడా?
బాగున్నారండి.
వ్యవసాయం అది బాగుందా?
బాగా జరుగుతుందండి.
Very good. అయితే వెళ్ళరా.
అది కాదండి, ఈ లెటరు.
మరి చెప్పవేమిటయ్యా? ఇలా ఇవ్వు.
సార్.
చూడమ్మా, ఇతను పేరు చెప్పవే.
శేఖర్ అండి.
ఇతనికి ఉద్యోగం ఇప్పించమని రాయుడు మా మిత్రుడు, మాకు బాగా కావాల్సిన వాడు ఉత్తరం రాశాడు. మన సేల్స్ డిపార్ట్మెంట్లో ట్రై చేయి.
అలాగే సార్.
వెళ్ళు.
సిగ్నేచర్ అండి. ఇదివరకు ఎక్కడైనా పనిచేసావా?
ఓ హోటల్లో పనిచేశానండి.
అక్కడెందుకు మానేసావు?
మన పద్ధతి వాళ్ళకి నచ్చలేదండి.
ఆ తర్వాత
ఒక కంపెనీలో పనిచేశానండి.
అక్కడెందుకు మానేసావు?
వాళ్ళ పద్ధతి మనకి నచ్చలేదండి.
ఎక్స్క్యూజ్ మీ, ప్రతి వస్తువు మీద దాని విలువ రాసి పెట్టుంటుంది. అది జాగ్రత్తగా చూసి అమ్మాలి. ఇది నీ పని.
అలాగే రండి రండి. నమస్కారం.
మీ సంస్కారానికి thanks thanks thanks. Secretary. Yes sir. Secretary. Yes sir. మనకేం కావాలో అడుగు. మంచి ఫ్లవర్ వాజిస్తున్నాయా?
ఉన్నాయి సార్. ఏది ఎత్తినా నూట యాభై రూపాయలు.
ఏది ఎత్తినా ఎత్తాల్సింది ఇది కాదురా. We want four vases vases vases. చూడండి, ఈ రేటు పూల తోట
పువ్వులతో కలిపే సార్.
ఆకులు కావాలంటే
ఆకులు కావాలంటే మరో పాతిక రూపాయలు ఎక్కువ అవుతుంది.
Twenty five. Of course of course of course. చూడండి, పూలతోటి ఆకులతోటి మూడు ఫోర్ వేసెస్ మనం చెప్పు.
అలాగే. ఏమిటో అర్ధ గజం రిబ్బన్ని ఆరు రూపాయలు ఇచ్చుకునింది ఒక ఆవిడ. అనాకాని పౌడర్ని అరవై రూపాయలు ఇచ్చుకునింది ఇంకొక ఆవిడ. ప్లాట్ఫామ్ మీద ఆరు రూపాయలు దొరికి మట్టి బొచ్చిని ఈయన నూట యాభై ఇచ్చి కొంటాడంట.
ఏటా గుడ్.
లేకపోతే ఏమిటి సార్, ప్లాట్ఫామ్ మీద పది రూపాయలకు దొరికే సరుకుని మీరు నూట యాభై రూపాయలు ఇచ్చి కొంటానంటారేమిటి?
ఆకులతోటి పూలతోటి తొట్టి తోడునా?
అవును sir.
Is it? Is it? Is it? Secretary. Yes sir. Come on. Sir.
ఏం సార్, ఏం కొనకుండా వెళుతున్నారు?
కొనాలా? కొనాలా? ఏం కొనాలి? ఎందుకు కొనాలి? మిస్టర్, ఈ గాలి గంగాధరం అంటే ఏమనుకుంటున్నావు? What fool అనుకుంటున్నావా?
ఏట్రా ఏట్రాది? నేను పూర్ణ మిస్టర్, ప్లాట్ఫారం మీద పది రూపాయలు దొరికే సరుకు నూట యాభై రూపాయలు పెట్టుకునడానికి ఎంఐ. ఆయన సంస్కారం కలిగిన మనిషి కనుక నమస్కారం పెట్టి పురస్కారంతో నిజ విషయాన్ని చెప్పాడు. అందుకే మీ షాప్కి మీ షాప్కి నమస్కారం పెట్టి తిరస్కారంతో వెళ్ళిపోతున్నాం.
ఇది వీరి సంస్కారం.
నిన్ను ఇక్కడ పెట్టింది అమ్మడానికా, కొనడానికి వచ్చిన వాళ్ళని తరిమేయడానికా? వాళ్ళకేం చెప్పావు?
ఏముంది సార్, ఉండబట్టలేక నిజం చెప్పాను. వాళ్ళు వెళ్ళిపోతారు అనుకోలేదు సార్.
నాన్ సెన్స్. కొత్తగా వచ్చిన వాడి, పైగా బాస్ రికమెండ్ చేసిన వాడి కాబట్టి ఈసారికి నిన్ను వదిలేస్తున్నాను. ఇక మీద నిజం చెప్పొద్దు.
అలాగే సార్. ఏమిటో నిజం చెప్పినా తంటే, అయినా మనకెందుకులే, వాళ్ళు చెప్పినట్టు చేస్తే పోయే. నమస్కారం సార్, రండి రండి.
నమస్కారం. నమస్కారం సార్. ఏడి? నమస్కారం నమస్కారం. చూడు నాయనా, నువ్వు సంస్కారంతో చెప్పినట్లుగా ప్లాట్ఫామ్ మీద పది రూపాయలకే కొన్నాను.
కొంటే కొన్నారు కానీ చిన్న పొరపాటు ఒకటి చేశారు సార్.
What what what? ఆకులతోటి పూలతోటి తొట్టి తోటి ఇచ్చాడు.
అది సరే సార్, రేపు మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, ఈ ఫ్లవర్ వాజ్ ఎక్కడ కొన్నారు అంటే మీరేమో ప్లాట్ఫామ్ మీద కొన్నాను అని చెప్పారనుకోండి, మీ పరువుకి ఎంత బరువు నష్టం. అదే గనక మాలాంటి పెద్ద షాపులో ఇంత చిన్న వస్తువుని అంత విలువించి కొన్నారంటే ఎంత ఇది?
ఏది?
అదే ఇది.
ఇది ఇది secretary.
Yes sir, correct sir.
Correct sir, correct sir, correct sir.
అంతేకాదు సార్, ఇవి కింద పడితే పగిలిపోతాయి, మా పగలో
పగలవా? How how how. ఇది గాజు మట్టే, అది గాజు మట్టే.
కాదంటలే సార్. మా కుండీలేమో చెరువు లోపల మట్టితో తయారు చేశారు, ఇవి చెరువు బయట మట్టితో తయారు చేశారు. మా మట్టి గట్టి, కావాలంటే చూడండి నేలకేసి కొట్టి.
కొట్టి కొట్టి కొట్టా. చూడు నాయనా, ఆ పగలనివి మూడెందుకురా, మూడెందుకు, రెండే ఇవ్వు. ఒకదాని కూడా తోడుగా ఉంటుంది. ఒకటి బెడ్రూమ్కి, ఒకటేమో పప్ప పడగదికి.
ఎంత?
ఎంత?
మూడు వందలు.
మూడు వందలు ఇచ్చే.
ఎక్కడ కాదు, క్యాష్ కౌంటర్లో ఇవ్వండి.
అక్కడ సెక్రటరీ నన్ను తీసుకోనివరా. ఇంతకాలానికి నా జీవితానికి రెండు పగళ్ళవి దొరికినాయి. ఆహాహా. ఇది పగలదు, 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 ఇది.
సార్ సార్ అవి కింద పడితే పగులుతాయి సార్.
అమాయకుడా, అతను పగలవని చెప్పాడుగా, అయినా చేతులు మారితేనే పగులుతాయి. అయ్యో అయ్యో, రెండూ పగిలిపోయినాయే. ప్రకృతిలో పగలందంటూ ఏది ఉండదా? ప్రతీది పగులుద్దా? Secretary, don't pay money.
Why sir? కొన్నాం, పగలగొట్టాం, పేమెంట్ ఇవ్వాలిగా.
అతను పగలమని చెప్పాడుగా, పగిలిన వాడికి పేమెంట్ ఇవ్వకూడదు కదా, తెలుసుకోరా personal secretary. Yeah yeah yeah.
నువ్వే? ఒరే, సమస్తం పగిలిపోయిందిరా, పగిలున్నాన్రా. ఈ ఒక్కసారి నన్ను మొయ్యరా. బరువున్నానా?
అసలు ఏం జరిగిందంటే
బ్రదర్, ఇక నువ్వేం చెప్పక్కర్లేదు. ఇక్కడ నువ్వు ఉండతగవు.
మరి ఎక్కడ తగ్గుతాను సార్?
చెప్తాను.